నీ బాధ్యత గొప్పదిరన్నా. కత్తి మీది సాములాంటి వృత్తి నీదిరా, కత్తి మీది సాములాంటి వృత్తి నీదిరా, ఎంత కష్టమైన దాటిపోయే శక్తి ఉందిరా. మట్టిలోని రత్నాలు వెలికి తీస్తావు, ఈ మట్టి మనిషి బతుకు మారే రాత రాస్తావు. రాతి గుండెనైనా మార్చే రాగమైతవు, రాతి గుండెనైనా మార్చే రాగమైతవు, జాతి మేలు కోరే చైతన్య గీతమవుతావు. అన్నా విలేకరన్నా, నీ బాధ్యత గొప్పదిరన్నా. తూన పొద్దు పొడుపు అయితవు, నువ్వు నిద్ర నొదిలి పెన్ను పేపర్ అందుకుంటావు. లోకమంత సుడిగాలే చుట్టి వస్తావు, ఆ కబురులెన్న మూటగట్టి మోసుకొస్తావు. అన్న.
అందరికీ నమస్కారం. ఎస్ న్యూస్ టీవీ ప్రేక్షకులకు మరియు సారపాక గ్రామ పంచాయతీ ప్రజల ప్రజానీకాలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈ ఈ ఆంగ్ల రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం సారపాక ప్రజలందరూ ను- సుఖ సంతోషాలతో, ఆ సీతా రామ రాముల వారి ఆశీస్సులతో నిండు నూరేళ్ళు సుఖంగా ఉండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇట్లు మీ కిషోర్ శివరాం నాయక్, సర్పంచ్.